ఈ రోజు పడమటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు మక్తల్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి R&B శాఖ ద్వారా ఎప్పటికెల్లో పెండింగ్ లో ఉన్న మక్తల్ నుంచి నారాయణపేట రోడ్డు వరకు 4 లైన్ల రోడ్డు 210 కోట్ల రూపాయలతోని వారి చేతుల మీదుగా ఈ రోజు శంకుస్థాపన చేసుకొని పనులు కూడా త్వరలోనే మొదలు పెట్టిపోతున్నాం. దాంతో పాటు జూరాల డ్యామ్ ని సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని కృష్ణా నది మీద R&B శాఖ ఆధ్వర్యంలో 122 కోట్లతోని ఇలా R&B శాఖ టెండర్లు కూడా పిలిచి 10-15 రోజులలో పనులు కూడా ప్రారంభించి నారాయణపేట, వనపర్తి, గద్వాల్లోని జూరియాల్, ఆత్మకూరు, కొత్తపల్లి మండలాలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. హైదరాబాద్ నుండి మంత్రాలయం, ఆత్మకూరు ఈ రోడ్లే కాదు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనం అందరూ కూడా ఊహించలేదు. మీరందరూ కూడా దాదాపు 8,000 కోట్లతోని మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ అంటే ఒకటే 52 కిలోమీటర్ బ్రిడ్జితోని ఇవాళ నేషనల్ హైవే మినిస్టర్ గడ్కరీ గారి దగ్గర, ప్రధానమంత్రి గారి దగ్గర నాతో పాటు వారు ఎమ్మడి ఉండి ఇది కావాలని చెప్పి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మాతో పట్టడమే కాదు, ఇవాళ చూసిన 10 ఏళ్ళు ఎక్కడ రోడ్లు ఎక్కడ.